Praise the lord. లూకా సువార్త ఐదో అధ్యాయంలో శిష్యుల్ని ఆయన చేపలు పట్టు జాలర్ని ఆయన మనుషులను పట్టు జాలర్లుగా చేసే విధానంలో ఆయన ఒక అద్భుతాన్ని చేశారు. అది ఈరోజు మనము ధ్యానించుకుందాము. లూకా సువార్త ఐదో అధ్యాయం మొదటి నుండి. జనసమూహములు దేవుని వాక్యమును వినుచు ఆయన మీద పడుచుండగా ఆయన గన్నేసరేతు సరస్సు తీరమున నిలిచి, అంటే గలిలయ తీరానికి సమీపమున ఆ సరస్సు తీరమునున్న దోణెలను చూచెను. ఆయన జనసమూహములు అనేక మంది వచ్చి ఆయన మీద వెంబడించి ఆయన మీద పడుచుండగా, అవును ఆయన అద్భుతములు చేసే దేవుడు, ఆశ్చర్య కార్యములు చేసే దేవుడు కదా. ఆయన మాటలు మధురమైనవి కదా. ఆయన మాటలు స్వస్థతని, అద్భుతాన్ని వారు చూస్తుండగా ఆయన అనేక మంది వచ్చి వెంబడిస్తున్నారు. వెంబడిస్తుండగా ఆయన ఆ తీరాన్న ఉన్న గన్నేసరేతు తీరాన సరస్సు తీరమున నిలిచి ఉన్న దోణెలను ఆయన చూసి ఆ సరస్సు తీరమునున్న రెండే దోణెలను చూచెను. జాలర్లు వాటిలో నుండి దిగి తమ వలలు కడుగుకొనుచుండగా, వాళ్ళు వలలు కడుక్కుంటున్నారు. ఎందుకంటే వారికి ఒక సంఘటన అనేది ఎదురైంది, చేదు సంఘటన. ఎందుకంటే నైట్ అంతా వాళ్ళు చాలా ప్రయాసపడ్డారు. వాళ్ళు వలలు ఇంకా చేపలు పడక వాళ్ళు ఎంతో నిరాశతో ఆ దరికి వచ్చి వాళ్ళు వలలు కడుక్కుంటున్నారు. కడుక్కుంటున్నప్పుడు ఆయన వారిని పిలిచాడు. సృష్టికర్త అయిన దేవుడికి హృదయ రహస్యాలన్నీ ఎరిగినవాడు కదా. వాళ్ళ యొక్క హృదయాన్ని ఎరిగిన దేవుడు వారిని కూడా విడిచిపెట్టకుండా ఈ దోణిలో ఒక అద్భుతాన్ని ఆయన చేయ మొదలు పెడుతున్నాడు. కాబట్టి అక్కడ వారిని పిలుస్తున్నాడు. పిలిచి మీరు ఆ దోణెను దరికి లాగండి అని చెప్పేసి ఆ సరస్సు తీరం రెండు దోణులను చూచి జాలర్లు వాటిలో నుండి దిగి తమ వలలు కడుగుచుండగా ఆయన ఆ దోణిలలో సీమోనుదైన ఒక దోణి ఎక్కి దరి నుండి కొంచెము త్రోయమని అతన్ని అడిగారంట. అక్కడ ఎవరిని చూశారండి? సీమోను, అంటే సీమోను పేతురు. అతన్ని చూసి అతని దోణిను దరికి కొంచెం లాగమని ఆయన అడిగినప్పుడు అతను ప్రభు మాటను ప్రకారము ఆ వారికి తీసుకొచ్చినప్పుడు వారు విస్తారమైన ఆ జనసమూహములకు ఆయన బోధించుట చాలించిన తర్వాత, నీవు దోణెను లోతునకు నడిపించు, చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో ఆయన చెప్పారు. చెప్పినప్పుడు అయ్య సీమోను అంటున్నాడు, అయ్యా మేము రాత్రంతా శ్రమ పడ్డాము, ఏలినవాడా రాత్రంతా మేము ప్రయాసపడ్డాము, కానీ మాకేమీ దొరకలేదు అని చెప్పేసి నిరాశతో ప్రభువుకి సెలవిస్తున్నాడు. సెలవిచ్చినప్పుడు ప్రభు అంటున్నాడు, మీరు నా మాట చెప్పిన వల వేయండి అని చెప్పేసి ప్రభు అన్నప్పుడు ఆయన మాట తీయకుండా ఈ పేతురు ఏం చేస్తున్నాడంటే, అయినను అయినను మా యొక్క ప్రయాస అంతా వ్యర్థం అయిపోయింది, కానీ నీ మాట చెప్పున, అయినను నీ మాట చెప్పున వలలు వేతునని ఆయనతో చెప్పాను. అంటే పేతురికి ప్రభువు మీద విశ్వాసము ఉంది. ఆయన మాట మీద, ఆయన మాట చెప్పినప్పుడు దెయ్యాలు వదులుతున్నాయి, రోగాలు స్వస్థత అవుతున్నాయి. ఆయన మాటల యొక్క గొప్ప అద్భుతాన్ని ఆ పేతురు చూస్తున్నాడు. కాబట్టి అక్కడ ఆ పేతురు ఆయన మాట సెలవిచ్చిన చెప్పున, అయినను నీ మాట చెప్పున వలలు వేతునని ఆయనతో చెప్పినప్పుడు వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టారంటండి. విస్తారమైన చేపలు. ఈ రోజున మనం కూడా దేవుని మాట వినినప్పుడు మన జీవితాల్లో ఎంతో ప్రయాస, ఎంతో భారం చూస్తాం. ఎన్నో మార్లు మనం ఒక సమ ఏదైనా ఒక పని చేసినప్పుడు అది విఫలమవుతూనే ఉంటుంది. కానీ మనము ప్రార్థనలో ఆయన మా పాద సన్నిధి చేరి ప్రార్థించినప్పుడు దేవుడు మనకు సమాధానం ఇస్తాడు. ఆయన మనతో మాట్లాడతాడు, వాక్యం ద్వారా మాట్లాడతాడు. దేవుని సన్నిధిలో దేవుని వాక్యం ద్వారా, సేవకుల ద్వారా మాట్లాడతాడు. లేదంటే ఎవరో ఒక తెలియని వ్యక్తులు, తెలిసిన వ్యక్తులు, ఎవరి చేతైనా దేవుడు మాట్లాడే సందర్భాలు అనేకమైనవి ఉంటాయి. ఆ సందర్భాల్లో మనం ఆయన మొదట ఆయన పాద సన్నిధి చేరాలి, ఆయన మాట వినాలి. విన్నప్పుడు అద్భుతాన్ని చూస్తాం. చూసారా, ఇక్కడ వారు వలలు, వారు ఆయన మాట విని వలలు వేసినప్పుడు విస్తారమైన చేపలు పట్టటాన్ని వారు చూశారు. చూసి అందుచేత వారి వలలు పినిగిపోవుచుండగా, ఇంకా విస్తారమైన చేపలకి వాళ్ళ వలలు కూడా పినిగిపోతున్నాయంట. అంత గొప్ప చేపల రాశిని వారు పట్ పట్టడం అనేది జరిగింది. అప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంట, వేరొక దోణిలోనున్న తమ పాలివారు వచ్చి తమకు సహాయం చేయవలనని వారికి సంజ్ఞలు చేసిరి. పక్క దోణులు ఇంకా ఉంటాయి కదండి, కొన్ని కొన్ని దూరంగా, వారికి సంజ్ఞలు చేస్తున్నారంట, రండి ఇక్కడికి వచ్చి మాకు కొంచెం సహాయం చేయండి, మీ దోణి పట్టండి అని చెప్పేసి.
అప్పుడు వారు వచ్చి దోణెలను మునుగునట్లు నింపిరి. చూసారా ఎంత అద్భుతము! రెండు దోణెలు పట్టినన్ని విస్తారమైన చేపలు. అంటే దేవుని మాటకి సృష్టి కూడా లోబడుతుంది. ఆ చేపల రాశి అప్పటి వరకు వారు అంత కష్టపడ్డారు, కానీ ఒక్క చేప కూడా వారు పట్టలేకపోయారు. ఎప్పుడైతే దేవుని మాట సెలవిచ్చాడో అప్పుడు ఆ చేపలు, ఆ సృష్టిలో ఆ జలచరములు కూడా దేవుని మాటకు లోబడి ఆయన ఆయన పిలుపుకు, ఆయన మాటకు లోబడి ఆ చేపలన్నీ ఏకరాశిగా వలల దగ్గరకు వచ్చేసింది. అది డే టైం. నైట్ టైం చేపలను పడతారు, కానీ ఇక్కడ డే టైం అనేది చేపలు బయటికి రావు. కానీ ఇక్కడ డే టైంలో వాళ్ళు చేపలు, విస్తారమైన చేపలు పట్టడం జరుగుతుంది. ఆయన మాటలు అంత గొప్ప శక్తి ఉంది. అయితే వారి వలలు పెనుగు పెనిగిపోచుండగా వేరొకరిని పిలిచారు. ఆ చేపలు కూడా నిండిపోయినాయి కదండి. అయితే సేమ్ సీమోను పేతురు అంటున్నాడు, అది చూచి యేసు యేసు ఎదుట మోకాళ్ళుని సాగిలపడి, ప్రభువా నన్ను విడిచిపోమ్ము, నేను పాపాత్ముడనని చెప్పి ఆయన ఎంతగానో చింతిస్తున్నాడు. ప్రభువా నన్ను విడిచిపో, నేను పాపాత్ముడిని, మొదటే నేను అలా అని ఉండకూడదు కదా అని తన హృదయంలో నొచ్చుకున్నాడు అన్నమాట. అయ్యో మా ప్రయాస మా భారం అంతా వ్యర్థమే కదా, కానీ దేవుడిచ్చే మాట అది గొప్పది కదా, నేను మొదటే ఎందుకు వినలేదు, ఆయనకి ఎదురు సమాధానం నేను ఎందుకు చెప్పానని చెప్పేసి అతడు ఎంతగానో విలపిస్తూ మోకాళ్ళుని, ప్రభువా నన్ను క్షమించండి. ఇదే నాన్న కూడా మనము దేవుడు చెప్పిన పని చెయ్యం, వేరొక పని చేస్తాము. దేవుడు చెప్పిన మన జీవితాల్లో మా ఆయన చెప్పిన విధంగా మనం మసులుకోము. మనకు నచ్చిన విధంగా మనకి ఇష్టానుసారంగా తల్లిదండ్రులు కూడా పిల్లలు ఈ దినాల్లో ఎంతో వ్యతిరేకత, తల్లిదండ్రులు చెప్పిన మాటను పిల్లలు వింటలేదు. అంత భయంకరమైన స్థితిలోకి అపవాది వారి మనోనేత్రములను గ్రుడ్డితనం కలిగించి ఈ దినాన అన్యులు కూడా ఇది దేవుని రాజ్యం, ఇదే మార్గం, సత్యం, జీవం అనేసి ఎన్ని రకములుగా బోధించిన వాటిని ఎంతగానో పెడచెవిన పెట్టి వారు విన్ వినలేకపోతున్నారు. వేరొక లోకం ఆత్మకి ఆత్మను పరమాత్మనికి దగ్గరికి చేర్చాలని చెప్పేసి మనం ఎన్ని ప్రయాసాలు పడి ఎంతగా వారిని చెప్పినా కూడా వారు విననల్లని వారుగా ఉన్నారు. విననల్లని వారి వైపు ఆయన దినమెల్లా చేతులు చాచించే దేవుడిగా ఆయన ఉన్నాడు. ఆకాశానికి భూమికి మధ్య ఆయన వేలాడి తన చేతులను తీలేనంతగా ఆయన అలా పెట్టి ఉంచాడు. అయితే ఇది నాన్న ఎవరైనా మీరు మార్పు చెందకుండా ఉన్నారా? ఎవరైనా మీరు దేవుని యొక్క మాటకు విధేయత చూపకుండా ఏముందులే వీళ్ళలో అనేసి ఇది ఎక్కడదో మతం ఎక్కడదో అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. కాదు, ఆయన సృష్టికర్త, ఆయన ఈ జనం అంతటిని కలగజేసిన వాడు, ఆయన సృష్టికర్త. ఆయన రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చినవాడు కాదు.
భూమి పునాదులు వేయకముందు, ఆకాశము భూమి కలకముందు, ఆయన జగత్ పునాది వేయబడక మునిపే ఆయన మనల్ని ఆయనలో చూసిన దేవుడు. ఆయన ఉనికిలో ఉన్న దేవుడు, ఆది యందు ఉన్న దేవుడు. ఆయన ఆది యందు ఉన్న దేవుడు సృష్టిని చేసి ఆ సృష్టిని మానవుని చేసి నేలమంటితో నాసికేంద్రియాల ఆయన జీవవాయువును ఊది మీరు నన్ను పోలి ఆయన పోలి మనల్ని చేశాడు గనుక మీరు మరలా మీరు నా దగ్గరికి రావాలని చెప్పి ఆయనే ఈ లోకానికి ఒక పసిబాలునిగా కన్యక గర్భాన కన్యక గర్భాన్ని వచ్చాడు. ఆయన పాపము తెలియని వానిగా ఆయన కన్యక గర్భాన పుట్టి నీ కోసం నా కోసం ఆయన కల్వరి సిలువలో ఏ పాపము ఏ దోషము చేయని వాడు యజ్ఞ పశువుగా బలి పశువుగా ఆయన ఆ సిలువలో వధించబడి ఆయన మన కొరకు ప్రధాన యాజకుడుగా తండ్రి కుడి పార్శ్వమందు విజ్ఞాపన చేస్తున్నాడు. కనుక ఈ దినాన్ని ఈ వాక్యం ఎవరైనా వింటే దయతో మీరు దేవుని మాటల్ని యందు విశ్వాసం ఉంచాలని నేను వేడుకుంటున్నాను. ప్రభు పేరట ప్రార్థిస్తున్నాను. తమ పాలివారు వచ్చి సీమోను పేతురుని అది చూచి మోకాళ్ళు నీ ప్రభువా క్షమించమని ఎలాగైతే అతడు ప్రాధేయపడ్డాడో మీరు కూడా అలా ప్రాధేయపడినప్పుడు ఆయన క్షమిస్తాడు. ఆయన మీ జీవితాలను స్థిరపరుస్తాడు, బలపరుస్తాడు. ఇంకా మిమ్మల్ని అనేక మందిని నడిపించేవారుగా చేస్తాడు. అప్పుడు ఆయన అంటున్నాడు, ఏలయనగా వారు పట్టిన చేపల రాశికి అతడు అతనితో కూడా ఉన్న వారందరూ విస్మయుంది. అలాగున సీమోనుతో కూడా పాలివారైన జెబెదయి కుమారులు యాకోబు యోహాను కూడా విస్మయముందారంటండి. అందుకు యేసు, భయపడకుము, ఇప్పటి నుండి నీవు మనుషులను పట్టువాడవై యుందువని సీమోనుతో చెప్పెను. వారు దోణెలను దరికి చేర్చి సమస్తమును విడిచి ఆయన్ను వెంబడించారంటండి. సమస్తాన్ని ఇంక విడిచిపెట్టేశారు. విడిచిపెట్టి ఆయన్ని వెంబడించినప్పుడు ఈ లోకంలో పాపం, శాపం, దుర్నీతి అవన్నీ విడిచిపెట్టేయాలి. విడిచిపెట్టి ఆయన్ని పరిశుద్ధంగా, పవిత్రంగా, నిర్దోషంగా ఆయన్ని వెంబడించినప్పుడు ఆయన మన జీవితాల్లో అద్భుతాలు చేస్తాడు. ఆ పేతుర్ని దేవుడు సంఘముగా బండ మీద సంఘాన్ని కడతానని చెప్పి పేతురుతో అన్న దేవుడు ఆ పేతుర్ని ఆ నిజముగా మనుషుల్నే జ చేపలను ఎలా అయితే పట్టాడో అతడు వల వేసినప్పుడు మనుషులు కూడా ఆ విధంగానే.
ఐదు వేల మంది, మూడు వేల మంది అలాగ విస్తారముగా జనములు రక్షింపబడ్డారు ఆయనలో. ఆయన ఆయన యందు విశ్వాసముంచి ఆయనకు ఒక రాజ్యంగా, రాజులైన యాజక సమూహముగా ఆయన వారికి చేశాడు. కనుక విశ్వసించు ప్రతివాడును తన బండ మీద తన ఇల్లు కట్టుకొని బుద్ధిమంతులను పోలి ఉండునని వాక్యం సెలవిస్తున్న ప్రకారం ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతారో వారు బుద్ధిమంతులై తమ బండ మీద ఇల్లు కట్టుకుని వారిలాగా ఉంటారు. ఇసుక మీద కట్టుకున్నప్పుడు ఆ ఇల్లు కూలిపోతుంది, ఎందుకంటే దానికి పునాదులు ఉండవు గనుక. క్రీస్తు పునాది రాయి ఉన్నాడు, మూలరాయి ఉన్నాడు. కాబట్టి ఆయన ఆయన యందు విశ్వాసం ఉంచండి. ఎందుకంటే ఈ లోకంలో ఆయనే మన కొరకు యజ్ఞ పశువుగా బలి అయ్యారు. Praise the lord. Amen. అందరికీ శుభం కలుగును గాక.